ఈరోజైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇది అమ్మ వాళ్ళ తోట, వంగ తోట అయితే వేసాము. అందులో మేస్తున్న ఆవులు కొంచెం బయటికి పంపించకుండా చేలోనే మేపుతున్నారు. అది జొన్న అండి, ఆవుల కోసం మేత కోసం అయితే జొన్న గడ్డి వేశారు. మేము వంకాయలు కోయటానికి అయితే వచ్చాము. కూలి వాళ్ళు రాలేదు ఈరోజు. సో అందుకని నేను నాన్నైతే కోయటానికి వచ్చాము. నాకు కూడా ఎప్పుడూ తెలియదండి కూరగాయలు కోయటం, ఫస్ట్ టైము. నాన్న ఒక్కరే కోస్తున్నారు. కూరగాయలు బాగా కాసిన వంకాయలు ఎలా అమ్మా అంటే సరేలే ఇద్దరం వెళ్ళి కోద్దాం పదా అని కిందికైతే వచ్చాను. నాన్న అన్నారు చేతులు నల్లగా అయితే అమ్మ దురదొస్తుంది వంకాయలు కదా, షర్ట్ వేసుకోవాలన్నారు. ఫస్ట్ టైం అండి, నాకు భలే నవ్వు వచ్చింది. జిమ్మిగాడు చూసారా అరుస్తుండు, ఎక్కడికి వెళ్ళావు మమ్మీ నువ్వు తోటలోకని. కింద నాన్న వాళ్ళు పెంచుకుంటున్నారు, రాజుగాడు వచ్చిండు, వాడు నా ఎమ్మట వస్తుండని వీడి కోపం ఎక్కువ. మేమైతే ఇప్పుడు కూరగాయలు కోస్తున్నా, స్టార్ట్ చేసా. వంకాయలు అయితే బాగా వెళ్ళాయండి, భలే ఉన్నాయిలేండి అసలు. ముద్ద వంకాయలు, మసాలా వంకాయ కూడా అంటారు. కోసాం కష్టపడి, ఒక సిక్స్టీ కేజెస్ వరకు అయితే బాగానే కోసాము నాన్న నేనైతే కలిసి ఆ రోజు. అలా కోసుకో చూడండి ఎంత బాగున్నాయో. అలా కోసుకుంటూ కోసుకుంటూ అన్నిటినీ ఒక దగ్గరికి అయితే చేరుస్తున్నాం బస్తాలోకి. నేనేమో కోస్తున్నా, నానేమో అన్నీ ఒక దగ్గరికి అయితే చేరుస్తున్నారు. ఇక రోడ్డు వెంబడి పోయే వాళ్ళు అడుగుతున్నారు ఏమ్మా ఎంత కూరగాయలు అని చెప్పేసి. కేజీ ఫిఫ్టీ వరకు అయితే టూ కేజెస్ ఇచ్చాము. అగో నాన్నగారండి, నాన్నని ఒక దగ్గర చేరుస్తుండు, నేనేమో కోస్తూనే ఉన్నాను. ఇలా కోసుకుంటూ ఉంటున్నా. చూసారా వాడు కూడా జిమ్మిగాడు ఉండలేదు, నాతో పాటు తోటలోకి వచ్చేసిండు. వాడిని అక్కడ పెట్టి కట్టేశాను, ఎందుకంటే వేరే కుక్కల మీదకి వీడు కోపంగా గొడవ పెట్టుకోవడానికి వెళ్తుండు. అందుకని చెప్పేసి వాడిని కూడా నాతో పాటే తోటలోకి తీసుకొచ్చాను.